ఈ ప్రదేశంలో ఎత్తైన కొండపైన మూడు గుండ్లపై వెలిసిన స్వయంభూ శివలింగం. కొండ గుహల్లో పరశురాముడు ప్రతిష్ఠించిన అద్భుత శివలింగం. అమావాస్య వచ్చిందంటే చాలు వేలాది భక్తుల దర్శనం. ఇక్కడ అమావాస్య నాడు భూత ప్రేత పిశాచాల ప్రభావం తొలగించే చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలంలోని చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయం అయితే చూపించబోతున్నాను. మనకు కనిపిస్తున్న ఆ ఎత్తైన గుట్టపైన స్వామివారు స్వయంభూగా అయితే వెలిశారు. ఫ్రెండ్స్, ఈ ఆలయం చేరుకోవాలంటే నార్కెట్పల్లికి వెళ్ళే హైదరాబాద్ హైవేకి ఆనుకొని ఉన్న ఈ కమాన్ నుంచి లోపలికి వస్తే చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆలయ సమీపంలో అయితే ఉన్నాము. ఈ ఆలయం తెలంగాణ ప్రాంతంలో మహిమ కలిగిన మరియు శక్తివంతమైన ఆలయముగా పేరు పొందినది. కొన్ని యుగాల క్రింద పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ దర్శించుకోవచ్చు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో శివుడి కోసం పరశురాముడు ఘోరమైన తపస్సు చేశాడని స్థల పురాణం అయితే ఉంది. అలా తపస్సు చేయగా పరశురాముడికి శివుడు దర్శనమిచ్చి ఎత్తైన మూడు గుండ్లపై స్వయంభూగా వెలిశాడట. ఇక్కడ పరశురాముడు తపస్సు ఎందుకు చేశాడు? అమావాస్య నాడు ఈ ఆలయానికి భక్తులు వేలల్లో ఎందుకు వస్తారు? ఆలయ ప్రత్యేకతలు తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ను తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
స్వామివారు ఎత్తైన గుట్టపైన వెలిసారు కాబట్టి ఆ గుట్టపైకి వెళ్ళడానికి మనకు రెండు దారులు అయితే ఉంటాయి. ఒకటి మెట్ల మార్గం, ఇంకొకటి రోడ్డు మార్గం. మనకి ఈ రాజగోపురం కనిపిస్తుంది. ఈ రాజగోపురం నుంచి మనం మెట్ల మార్గం ద్వారా ఆలయం అయితే చేరుకోవచ్చు. ఇంకొకటి రాజగోపురం ప్రక్కనే మనకు కనిపిస్తున్న ఈ రోడ్డు మార్గం గుండా వెళ్ళి కూడా మనం స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. అక్కడ నుంచి 2 వీలర్ 4 వీలర్ వెళ్ళే వీలు కూడా ఉంది. 2 వీలర్కి 10 రూపీస్ మరియు 4 వీలర్కి 20 రూపీస్ అయితే టికెట్ అయితే తీసుకుంటారు. మనం కాలినడకన వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి, చాలా ఎత్తైన రాజగోపురం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తూ ఉంది. స్వామివారి దర్శనానికై మెట్ల మార్గం గుండా వెళ్ళే భక్తులు ప్రతి ఒక్క మెట్టుకు కుంకుమ పసుపు పెట్టుకుంటూ స్వామివారిని స్మరించుకుంటూ వెళ్తూ ఉంటారు. మనం చూడవచ్చు, ఇక్కడ గమనించినట్టయితే ప్రతి మెట్టుకు కుంకుమ పసుపు భక్తులు పెట్టినట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మెట్ల మార్గం గుండా వెళ్తే మనకు మహాగణపతి అయితే దర్శనమిస్తాడు. అతి భారీ విగ్రహం ఇక్కడ మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం చూడవచ్చు వినాయకుడి విగ్రహము. అలాగే ఇక్కడ రోడ్డు మార్గం ద్వారా వెళ్తే పరమశివుడి భారీ విగ్రహం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనకు ఘాట్ రోడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. మెట్ల మార్గం ద్వారా చాలా మెట్లు ఎక్కి ఆలయం పైనకైతే వచ్చాము. పైనకు రాగానే మనకు రైట్ సైడ్లో కాలభైరవుడి ఆలయం, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో కోనేరు, కళ్యాణకట్ట, ఇక్కడ ప్రక్క ప్రక్కనే మనకు అన్ని వసతులు అయితే ఉంటాయి. ప్రతి ఆదివారం నాడు మరియు అమావాస్య నాడు ఈ ఆలయానికి వచ్చి వేల సంఖ్యలో ఇక్కడ ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తూ ఉంటారు. అలా నిద్రిస్తే గాలి సోకినా ఏమైనా దోషాలు ఉన్నాయని తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది గుట్టపైన. ఈ కోనేరులో స్నానం చేసి స్వామివారి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ప్రదేశంలో స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి. ఇక్కడ శివసత్తులు ఉంటారు. మనం మొదలుగా చెప్పుకున్న విధంగా అమావాస్య రోజున ఇక్కడ చాలా ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చే భక్తులకు దుష్ట ప్రభావం మరియు అనారోగ్య సమస్యలు ఉన్న, సంతానం లేకపోయినా అలా బాధపడేవారు మనం చూస్తున్న విధంగా పడుకుంటారు. అయితే ఇక్కడ ఉన్న శివసత్తులు స్వామివారిని స్మరించుకుంటూ స్వామివారి పాదుకలు వారిపైన పెట్టి పసుపు, కుంకుమ, గుమ్మడికాయ, నిమ్మకాయ, కొబ్బరికాయ అన్నీ వేసి చుట్టూ తిప్పి వారి సమస్యలను తొలగిస్తారని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకం. ఈ విధంగా దుష్ట ప్రభావం తొలగించే ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి అమావాస్యకు చాలామంది భక్తులు ఈ పూజను చేయించుకుంటారని ఇక్కడ ఉన్న శివసత్తులు చెప్తూ ఉన్నారు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ ఆలయం యొక్క ముఖ్యమైన ప్రత్యేకమైన విషయాలైతే తెలుసుకున్నాము. ఇక ఈ ప్రాంతంలో పరశురాముడు ఎందుకు శివలింగం ప్రతిష్ఠించాడు, ఈ ఆలయం ఎలా ఏర్పడిందో తెలుసుకుందాము. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం పూర్వం త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైన పరశురాముడు తన తండ్రి జమదగ్ని మహర్షికి చెడు తలపెట్టిన కార్తవీర్యార్జున్ని చంపి అదే ఆగ్రహముతో అధికార గర్వంతో చెడు పనులు చేసే క్షత్రియ రాజులందరినీ చంపేస్తాడట. ఆ తర్వాత పశ్చాత్తాపంగా గొప్ప శివభక్తుడైన పరశురాముడు భూమి మీద 108 శివలింగాలు ప్రతిష్ఠించి పరమశివుణ్ణి పూజించాడట. అలా భూమి మీద ప్రతిష్ఠించిన 108 శివలింగాలలో ఒకటైన చివరి శివలింగం శ్రీ జడల రామలింగేశ్వర స్వామి అని ఇక్కడ స్థల పురాణం అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు భక్తులు క్యూ లైన్లో వెళ్తున్నారు. ఆనాడు త్రేతాయుగంలో పరశురాముడు ఈ ప్రాంతంలోనే శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇదే ఆలయంలో పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కొండగుహల్లో వెలిసిన శివలింగాన్ని జడల రామలింగేశ్వర స్వామి అని పిలవడానికి పురాణ కథనం కూడా ప్రచారంలో ఉంది. పూర్వము పరశురాముడు ఈ గుహలో 108వ శివలింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత పరమశివుడి దర్శనం కోసం తపస్సు చేసిన ప్రదేశం ఇదే. ఆనాడు ఎంత ఘోరమైన తపస్సు చేసినా ప్రత్యక్షం అవలేదట. అలా తపస్సు చేస్తున్న సమయంలో శివలింగం ఎత్తు పెరుగుతూ వచ్చేదట. దాంతో పరశురాముడు ఎంత తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షం అవ్వకపోవడంతో కోపంతో శివలింగం పెరుగుతూ రావడంతో ప్రతిష్ఠించిన శివలింగంపై పరశురాముడు తన గొడ్డలతో కొడతాడట. అలా కొట్టగానే పరమశివుడు ప్రత్యక్షమై పరశురాముణ్ణి అనుగ్రహించి ఈ ఆలయ ప్రాంతంలోని ఎత్తైన కొండపైన 3 గుండ్లపైన స్వయంభూగా వెలిశాడని స్థల పురాణం. అందువల్లే ఈ ఆలయంలో ఉన్న శివలింగం పైన జడలు ఏర్పడినాయని ఆనాటి నుండి జడల రామలింగేశ్వర స్వామి అని పిలుస్తూ ఉంటారని స్థానికులైతే చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ఆలయ గర్భగుడిలో కొండ గుహల్లో శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆలయ గర్భగుడిలో స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి అభిషేకించిన కొబ్బరి నీళ్లను భక్తులు ఇలా తలపైన చల్లుకుంటారు. అలా చల్లుకుంటే మంచి పుణ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఇక ఈ ఆలయం గురించి ముఖ్యంగా ప్రత్యేకమైన విషయాలు చెప్పుకున్నట్టయితే స్వామివారి ఆలయ గర్భగుడికి ఎదురుగా ఆపరేషన్ బండ అయితే ఉంటుంది. ఆ ఆపరేషన్ బండ మీద పడుకుంటే ఎటువంటి రోగాలు ఉన్నా దుష్ట ప్రభావం ఉన్నా తొలగుతాయని చెప్తూ ఉంటారు. మనం కనిపిస్తున్న ఆ బండే ఆపరేషన్ బండ. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం కూడా దర్శనమైతే చేసుకోవచ్చు. ప్రక్కనే ఎల్లమ్మ తల్లి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ ఎల్లమ్మ తల్లికి బోనం కూడా చేస్తూ ఉంటారు. చాలా ప్రత్యేకమైన ఆలయం, చాలా అరుదుగా అయితే కనిపిస్తుంది. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. అమావాస్య నాడు ఈ ఆలయానికి లక్షల్లో వేలల్లో తరలి వస్తూ ఉంటారు.
ఇక మూడు గుండ్లపై స్వయంభూగా వెలిసిన శివలింగం అయితే దర్శనమైతే చేసుకుందాము. ఇక్కడ చూడవచ్చు, మూడు గుండ్ల దర్శనం 10 రూపాయల టికెట్ అయితే ఉంది. ఇక్కడ నుంచే క్యూ లైన్లో వెళ్ళాలి. మధ్యలో టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. 10 రూపాయల టికెట్ అయితే తీసుకుంటారు. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. గుట్టపైకి వెళ్ళి ఎత్తైన గుట్టపైన స్వయంభూగా వెలిసిన శివలింగం అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. కొండ సొరికల్లో నుంచి ఒక సాహసంగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. మూడు గుండ్లపై స్వయంభూగా వెలిసిన శివలింగం దగ్గరికి ఎక్కడానికి రక్షణగా మెట్ల మార్గం అయితే చేశారు. మనం చూడవచ్చు, ఇనుప రాడ్లతో మెట్ల మార్గం అయితే చేశారు. దిగడానికి ఎక్కడానికి వీలుగా భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా చాలా ఈజీగా ఎక్కడానికి మనం చూసుకోవచ్చు. మెట్ల మార్గం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కొండ సొరకల్లో నుంచే ఇనుప రాడ్లతో మెట్ల మార్గం అయితే చేశారు, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా. ఫ్రెండ్స్, మూడు గుండ్ల శివలింగం దర్శనానికి వెళ్లే ముందు మార్గ మధ్యలో ఒక కొండ సొరికైతే ఉంటుంది. ఆ సొరికలో నుంచి ఈగి వస్తే శివుడి అనుగ్రహం ఉంటుందని చెప్తూ ఉంటారు. చాలా లావుగా ఉన్నవారు కూడా ఆ సొరికలో నుంచి ఈగి వస్తారని, అలా వస్తే అనుగ్రహం ఉంటుందని చెప్తూ ఉంటారు. మనం చాలా ఎత్తైన గుట్ట పైన అయితే ఉన్నాము. చాలా ఎత్తులో స్వయంభూగా వెలిసిన శివలింగం అయితే మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. భూమి నుండి కొన్ని వందల అడుగుల ఎత్తులో ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ చూసుకుంటూ వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవాలి. మనం చూసుకోవచ్చు, స్వామివారి ఉన్న స్వయంభూగా వెలిసిన ప్రదేశంకి అయితే వచ్చాము. మూడు గుండ్ల పైన అయితే ఉన్నాము. చాలా మంది భక్తులు దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఇనుప కంచెలోనే స్వామివారు స్వయంభూగా అయితే వెలిశారు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ కిందికైతే వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఒక పంతులు గారు అయితే ఉంటారు. స్వామివారి పాదుకలు అయితే వీపు మీద మనకు ఆనిచ్చి దీవెనలు అయితే ఇస్తూ ఉంటారు. మనం చూసుకోవచ్చు. నేను స్వామివారిని అయితే చూపిస్తాను.
స్వామివారిని చూడగానే తప్పకుండా లైక్ చేయని వారు లైక్ చేయండి. మనం చూసుకోవచ్చు ఈ మూడు గుండ్ల పైన స్వయంభూగా వెలిసిన శివలింగం. ఫ్రెండ్స్, ఈ మూడు గుండ్లపై స్వయంభూగా వెలిసిన శివలింగ దర్శనానికి వస్తే తప్పకుండా మర్చిపోకుండా పాలనైతే తీసుకురావాలి. ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిదని, పుణ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. దర్శనం చేసుకొని ఈ మార్గం గుండానే కిందికి వెళ్ళాల్సి వస్తుంది. మనం చూడవచ్చు, భక్తులు దర్శనం చేసుకొని మళ్ళీ కిందికైతే వెళ్తున్నారు. చాలా ప్రమాదకరంగా అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే వెళ్ళాలి. నేను ఆదివారం నాడు ఈ ఆలయం దర్శనానికి అయితే రావడం అయితే జరిగింది. ఇంత క్లియర్గా అమావాస్య నాడు వస్తే ఇక్కడ ఉన్న ప్రదేశాలు అయితే చూపించడానికి వీలు కాదు. దుష్ట ప్రభావం, అనారోగ్య సమస్యలు ఉంటే 5 అమావాస్యలు, 6 లేదా 8 అమావాస్యలు భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇలా ఈ ఆలయానికి వస్తే చాలా దుష్ట ప్రభావం తొలగుతుందని చెప్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ స్వయంభూగా వెలిసిన జడల రామలింగేశ్వర స్వామి ఆలయం యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.